హలో అండి, నమస్తే. Welcome back to one more vlog. ఇక్కడ వచ్చేసి వాకిలు అయితే ఊడ్చేస్తున్నాను. ఈరోజు అయితే మా వారు మా బాబు ఇంటి దగ్గరే ఉన్నారు. వల పని అయితే లేదు. అలాగని వల పనులు అనేవి డైలీ ఉండవు. వీక్లీకి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మాత్రమే ఉంటాయి. మా వారైతే పొలం దగ్గరకు వెళ్ళి బోర్ వాటర్ వదిలి వస్తాను, స్పేర్ చేస్తాను, ఈరోజు ఖాళీయే కదా అనేసి వెళ్ళారు. నేనైతే వాకిలి ఊడ్చేసుకుని ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. అలానే ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే రైస్ కడిగి పెట్టేసి టిఫిన్కి వచ్చేసరికి పెసరట్లు వేస్తున్నాను. పెసలు two cups, rice one cup తీసుకుని నైటే నానబెట్టేసుకున్నాను. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి పచ్చిమిర్చి జీలకర్ర యాడ్ చేసి మిక్సీ పట్టేస్తున్నాను. పెసరట్లలో ఏంటంటే అల్లం కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి కలిపేసి పేస్ట్ చేసేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను కర్రీస్ కనేసి. అల్లం ఉంటే మాత్రం వేస్తాను పెసరట్లలోను. మా పాప అయితే దొండకాయలు కట్ చేస్తుంది. నేనైతే ముందే కడిగేసి ఇచ్చేసాను మా పాపకు దొండకాయలు. నేనే కట్ చేద్దాం అనుకున్నాను కానీ టైం అయిపోతుంది క్యారేజ్ బాక్స్ కనేసి మా పాపకైతే కట్ చేసేయమన్నాను. ఇంకా మిక్సీ పట్టినటువంటి పిండిలోకి సాల్ట్ కలిపేసి ఒక బౌల్లోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. సిలికాన్ బ్రష్ తోటి పెనం మీద స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉంటుందనేసి. ఇంకా ఇక్కడైతే పెనం బాగా హీట్ అయిపోయింది, అట్టయితే వేసి తీసేస్తున్నాను. ఒక ప్రక్కనైతే రైస్ కూడా కుక్ అయిపోయింది. ఈ లోపు అయితే మా వారు కూడా వచ్చేసారు పొలం దగ్గర నుంచి. ఈ పెసరట్లోకి చట్నీ చేద్దాం అనుకున్నాను కానీ అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా పెసరట్లోకి నిమ్మకాయ పచ్చడేసి మా బాబుకి అయితే ఇచ్చేసాను. పెసరట్లలోకి నిమ్మకాయ కాంబినేషన్ చాలా టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనేసి ఇంకా నిమ్మకాయ పచ్చడేసి ఇచ్చేస్తున్నాను. అప్పటికే మా బాబు అయితే టిఫిన్ అయిందా అమ్మ అని అడుగుతున్నాడు అనేసి వేసినట్లు వేసినట్లుగా ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారికి కూడా ఇచ్చేసి దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బాండీలోకి ఆయిల్ యాడ్ చేసుకుని ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసేస్తున్నాను. నార్మల్ బేసిక్ ఫ్రై అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాపకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. పిల్లలు స్కూల్స్కి వెళ్ళే పిల్లల ఇంట్లో కానివ్వండి, కాలేజీకి వెళ్ళే పిల్లల ఇంట్లో కానివ్వండి, మార్నింగ్ కాస్త హడావిడిగానే ఉంటూ ఉంటుంది. మా పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. ఈ లోపు అయితే మా పెద్ద అత్తయ్య అయితే రెండు శారీస్ తీసుకొచ్చి అంచులు అయితే స్టిచ్ చేయమని ఇచ్చారు. శారీస్కి ఉన్నటువంటి క్రాస్లు అయితే కట్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. నేను సిల్క్ శారీస్ అంచులు కట్ చేయను. చీర అంచుల దగ్గర కొద్దిగా కట్ చేసినట్టుగా చింపినట్లయితే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఈ టూ శారీస్ కూడా చిన్నగా ఉన్నాయి, అందుకనేసి ఇంకా కట్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఇంకా స్టిచ్ చేసేసి ఫోల్డ్ చేసి మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాను.
ఇంకా ఎలాగూ స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను కదా అనేసి ఇంకా మొన్న రీసెంట్గా తీసుకున్నటువంటి ప్లాజా టాప్స్ అయితే సైడ్ కుట్లు స్టిచ్ చేస్తున్నాను. ఇలా టాప్స్ కానీ బ్లౌజులు కానీ తీసుకున్న వెంటనే స్టిచ్ చేస్తేనే అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్ కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ హడావిడిగా స్టిచ్ చేసుకునే అవసరం ఉండదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ పర్పుల్ కలర్ ఒకటి కాటన్ వచ్చింది. ముందు చూపించినవి రేయన్ క్లాత్ వచ్చాయి. ఈ బ్లూ గ్రీన్ టాప్స్ కూడా కాటనే వచ్చింది. టూ టాప్స్ వరకే కాటన్ అన్నమాట. మిగతా త్రీ ప్లాజా సెట్స్ కూడా రేయన్ క్లాత్. ఈ ఫైవ్ ప్లాజా టాప్స్ కూడా కాలర్ నెక్ వచ్చేలా తీసుకున్నాను. నాకైతే కాలర్ నెక్ ఇష్టం, కానీ కాలర్ నెక్ ఇప్పుడు రావడం లేదు అన్నారు. కానీ నా కోసం చూసి ఇచ్చారులేండి. ప్లాజాలు కూడా బాగా లూజ్ వచ్చాయి. ఇంకా ప్లాజా టాప్స్ అన్నీ కూడా స్టిచ్ చేసేస్తున్నాను. ఇంకా అవి స్టిచ్ చేసేసిన తర్వాత బీరువాలో మా పాప బట్టలు అయితే ఒకటి తీసేసరికి ఒకటి జారిపోతుంది. అలా ఎన్నిసార్లు ఫోల్డ్ చేసినా జారిపోతున్నాయి అనేసి ఈ బ్యాగ్స్ అయితే అమెజాన్లో తీసుకున్నాను. ఈ బ్యాగ్స్ అయితే ట్వెల్వ్ తీసుకున్నాను. సిక్స్ బ్యాగ్స్ సెట్ కూడా ఉంది. ఇంకా బట్టలు అయితే బ్యాగ్లో సర్దేసి రూమ్ లూట్ చేస్తున్నాను. ఈ లోపైతే మా బాబు వలల షెడ్ పైన సొరకాయ పాదుంది, అవి కోసాడు. మా వారైతే అందించుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మా బాబు ఆకలి వేస్తుంది అనేసరికి రైస్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను. కర్రీ వచ్చేసి గుడ్లు, వంకాయ, ఎండు రొయ్యలు ఇగురు పెట్టాను. అంతే friends. Thank you for watching.